మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించడం వల్ల కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పరమశివుని యొక్క మహామృత్యుంజయ మంత్రమును మనం పఠిస్తే ఆ స్వామి మనకున్న అన్ని కష్టాలను నాశనం చేయగల శక్తి సామర్థ్యాన్ని ప్రసాదిస్తారు. మంత్ర జపం వల్ల అకాల మృత్యు భయాలు దరిచేరవు. మన పురాణాల ప్రకారం చూస్తే ఎవరికైనా మృత్యు భయం ఉన్నప్పుడు భయం నుండి తప్పించుకోవాలంటే వారు మహామృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. ఇది చాలా ప్రయోజనదాయకంగా ఉంటుంది. మహామృత్యుంజయ మంత్రం ఋగ్వేదం నుంచి వచ్చింది మరియు ఇది శక్తివంతమైన మంత్రంగా చెప్పబడింది. మన హిందూ ధర్మశాస్త్రంలో మహామృత్యుంజయ మంత్రం ఋగ్వేదం నుండి వచ్చింది మరియు ఇది శక్తివంతమైన శివమంత్రంగా చెప్పబడింది. ఈ మంత్రాన్ని త్రయంబక మంత్రం అని కూడా అంటారు. ఈ మంత్రం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అమరత్వాన్ని తెస్తుంది, అకాల మరణాన్ని నివారిస్తుంది, ఇంకా క్లిష్ట పరిస్థితుల నుంచి రక్షిస్తుంది. ఏ వ్యక్తి అయితే ఈ మంత్రాన్ని ప్రతిరోజు క్రమం తప్పకుండా జపిస్తారో దానివల్ల ఆ వ్యక్తి సురక్షితంగా మరియు భద్రంగా ఉంటారు. ఇంకా శారీరక రుగ్మతలు తగ్గుతాయని మరియు శరీరం ఆరోగ్యంగా ఉంటుందని మన పెద్దలు నమ్ముతారు. మంత్రాలు చాలా ప్రముఖమైన పాత్ర పోషిస్తాయి, మనసుకు శాంతి మరియు ఓదార్పునిస్తాయి. మహామృత్యుంజయ మంత్రం జప విధి, ప్రయోజనాలు మరియు మొదలైన వాటి గురించి తెలుసుకుందాం. ఎవరికైనా ఏదైనా ఒత్తిడి, విచారం, అనారోగ్యం లేదా అన్ని రకాల భయాలను శాంతింపచేయడానికి, ఇంకా ప్రాణాంతక వ్యాధితో బాధపడుతూ ఉంటే ఆ బాధ నుండి ఉపశమనం పొందకపోతే ఈ మంత్రాన్ని జపించవచ్చు. మహామృత్యుంజయ మంత్రం జపించడం వల్ల గ్రహదోషాలు ఇంకా గ్రహాల వల్ల కలిగే బాధలు కూడా చాలా వరకు తొలగిపోతాయి. ఇంకా పాపాల నుండి విముక్తి కోసం కూడా మంత్రాన్ని జపిస్తారు. అన్ని కష్టాలను నాశనం చేయగల శక్తి సామర్థ్యాలు ఈ మంత్రం కలిగి ఉంది. దీన్ని జపిస్తే అకాల మృత్యువును కూడా అధిగమించవచ్చు అని పెద్దల నమ్మకం. అతి బాధలు, దుఃఖాలు, రోగాలు కూడా తొలగిపోతాయి. మరణ భయంతో ఉన్నవారు ఈ మంత్రాన్ని పారాయణం చేస్తే ఆ భయానికి దూరం అవుతారు. దీర్ఘరోగంతో బాధపడేవారు ఈ మంత్రం నిత్య పారాయణంగా ఆచరిస్తే శివుడు ఆ రోగం బారి నుండి వారిని తీగ నుంచి దోసకాయను దూరం చేసినట్లు దూరం చేస్తారు అని ఒక నమ్మకం. ఇంకా పాపాల నుండి విముక్తి కోసం కూడా మహామృత్యుంజయ మంత్రాన్ని జపం చేస్తారు. ఇంకా అన్ని రకాల పాపాల నుండి విముక్తి కోసం ఈ మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం వల్ల మనలో దైవిక శక్తి మొదలై మనల్ని ఆవరించి ఉన్న దుష్ట శక్తులు తరిమి కొట్టి మనకి ఒక శక్తివంతమైన రక్షణ కవచం ఏర్పరుస్తుంది. మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించే విధానం ఇప్పుడు తెలుసుకుందాం.
ఏ నెల, ఏ వారం, ఏ సంవత్సరం అని కాకుండా మాసాలు గడియలతో సంబంధం లేకుండా చక్కగా మహామృత్యుంజయ మంత్రాన్ని జపించవచ్చు. సోమవారం అయితే మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మంత్రాన్ని రుద్రాక్షమాలతో జపించడం శ్రేష్టమైన పద్ధతి. మంత్రం ఉచ్చారణ చేసేటప్పుడు తప్పులు లేకుండా సరైన పద్ధతిలో మాత్రమే ఉచ్చారణ చేసి మనం మంత్రాన్ని జపించవలసి ఉంటుంది. సరైన పద్ధతిలోనే మంత్రాన్ని ఉచ్చారణ చేసి జపించాలని గుర్తుంచుకోవాలి. ఇంకా ఈ మంత్రాన్ని తప్పుగా జపించడం వల్ల మంచి ఫలితం ఉండకపోగా ప్రతికూల పరిస్థితులు తలెత్తుతాయి. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈశ్వర స్వామిపై నమ్మకంతో మహామృత్యుంజయ మంత్రం జపం చేయడం ద్వారా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీపై సదా ఎల్లప్పుడూ ఉంటుంది.